భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ప్రత్యేక సంక్షిప్త సవరణ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నెల్లూరు జిల్లాలోని ఎనిమిది శాసనసభ నియోజకవర్గాల తుది ఫోటో ఓటర్ల జాబితా విడుదలయ్యింది. ఈ ఓటర్ల జాబితా ప్రకారం జిల్లాలో మొత్తం రెండు వేల మూడు వందల పదిహేడు పోలింగ్ కేంద్రాల పరిధిలో పంతొమ్మిది లక్షల ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది ఓటర్లు నమోదయ్యారు. వీరిలో తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల నూట తొంభై ఐదు మంది పురుషులు కాగా తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల ఎనభై తొమ్మిది మంది మహిళలు, ఇతరులు రెండు వందల పద్నాలుగు మంది ఉన్నారు. నియోజకవర్గాల వారీగా సాధారణ ఓటర్ల వివరాలను పరిశీలిస్తే కందుకూరులో రెండు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై ఆరు మంది, కావలిలో రెండు లక్షల ముప్పై నాలుగు వేల నూట పంతొమ్మిది.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.